e-commerce సంస్థలపై భారత ప్రభుత్వం ఉక్కుపాదం మోపనుందా అంటే అవుననే అంటున్నాయి ట్రేడ్ వర్గాలు. ఎందుకు ఈ పరిస్థితి ఏతించింది? దీనికి ఉన్నటువంటి వివరాలు ఏంటి? భారతదేశ ప్రభుత్వం ఇప్పటికిప్పుడు e-commerce సంస్థల మీద ఎందుకు ఇంతటి చర్యలకు ఉపక్రమించబోతోంది? దాదాపుగా e-commerce బిజినెస్ భారతదేశంలో కొన్ని వందల కోట్లు జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు డిజిటల్ పేమెంట్స్కి సంబంధించినటువంటి విషయాల్లో దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల మంది ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన రికార్డులు కానీ ఇవి కానీ అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వీటికి సంబంధించి ఇటీవల మోసాలు చాలా జరుగుతున్నటువంటి సమయంలో ఇప్పుడు ఖచ్చితంగా దేశ భద్రత అలాగే పౌరుల యొక్క సమాచార గోప్యత వీటిని పాటించి తీరాలి అన్న విధంగా భారతదేశ ప్రభుత్వం ఒక బిల్లు ముసాయిదాని రూపొందించడం జరిగింది. అది ఈ కామర్స్కి సంబంధించి. దీనిలో భాగంగా వచ్చే డెబ్బై రెండు గంటల్లో ఇప్పుడు భారతదేశంలో పనిచేస్తున్నటువంటి దిగ్గజ e-commerce సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు సేవ చే సేవలు అందిస్తున్నవి, అవి ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని భారతదేశ ప్రభుత్వానికి అందించి తీరాలి అన్నటువంటి నిబంధన అనేది ఒకటి పెట్టడం జరిగింది. ఇదే జరిగితే దీంట్లో కస్టమర్లకి సంబంధించినటువంటి అంశాలు అంటే వారి ఫోన్ నెంబర్లు, అడ్రస్లు, ఈమెయిల్ ఐడీల దగ్గర నుంచి వారి ప్రతి ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి హిస్టరీ అనేది కేంద్ర ప్రభుత్వానికి చేరుతుంది. అలాగే వాళ్ళ ఫిర్యాదులు, వినియోగదారులు చాలామంది ఆన్లైన్లో కొని మోసపోయిన వాళ్ళు ఉన్నారు. వీరికి సంబంధించినటువంటి ఫిర్యాదులు ఏమొచ్చాయి, వాటికి ఎటువంటి సమాధానాలు ఇచ్చారు, తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, వినియోగదారులకు సంబంధించి వినియోగదారుల ఫోరంలో ఉన్నటువంటి కేసులకి వీటికి ఉన్న లింక్ను కూడా అధ్యయనం చేసి వాటి డేటా కూడా ఇచ్చి తీరాలి. అలాగే ఇండియాలో పనిచేస్తున్నటువంటి e-commerce సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భారతదేశ స్టార్టప్లు కాదు, విదేశాల నుంచి వచ్చినటువంటి దిగ్గజ సంస్థలే. వీటికి సంబంధించి వాళ్ళ మెయిన్ సర్వర్లలో మాత్రమే ఈ కస్టమర్ల డేటా అనేది ఉంటుంది. ఇది భారత అంతర్గత భద్రతకి సంబంధించినటువంటి విషయం అన్న విషయాన్ని స్పష్టం చేస్తూ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని e-commerce సంస్థలన్నిటికీ డెబ్బై రెండు గంటల్లో ఖచ్చితమైనటి సమాచారాన్ని ఇవ్వాలి, ఇవ్వకపోతే దీనికి సంబంధించి తదుపరి చర్యలు తీసుకుంటాం అన్నటువంటి ముసాయిదా బిల్లును తయారు చేసి e-commerce రెగ్యులేటర్ను నియమించడం ద్వారా పరిశ్రమలో పోటీతత్వాన్ని పెంచడం ఒకటే కాదు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వనరులను కూడా సమృద్ధిగా వినియోగించుకోవాలి. భారతదేశ స్టార్టప్ కంపెనీలు ఏవైతే వస్తున్నాయో వాటిని మరింతగా ప్రోత్సహించాలి అన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ బిల్లును తీసుకొచ్చామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అయితే ఇప్పటికీ ఈ ఈ ముసాయిదాకు సంబంధించినటువంటి విషయం మీద ఎటువంటి నిర్ణయాన్ని ఇంకా వీళ్ళు తీసుకోలేదు. e-commerce సంస్థలు ఇంకా వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేదని తెలుస్తోంది. అయితే దాదాపుగా ఏ దేశం నుంచి ఈ వస్తువులు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చాయి, దేశీయ ఉత్పత్తులు అయితే దేశీయ ఉత్పత్తులకు వసూలు చేస్తున్న పన్ను ఎంత, విదేశీ వస్తువులకు వసూలు చేస్తున్న పన్ను ఎంత, దీనికి దేశానికి సంబంధించి ప్రభుత్వానికి ఎంత ట్యాక్స్ కడుతున్నారు, భారత్ బయట దేశాలకి ఎంత కడుతున్నారు, అలాగే ప్రజల వద్ద నుంచి భారతదేశంలో ఉంటున్నట్టు ప్రజల నుంచి ఎంత వసూలు చేస్తున్నారు, మోసం జరిగితే ఎంత త్వరగా మీరు రెస్పాండ్ అవుతున్నారు అన్నటువంటి విషయాలు ఇందులో ఉంటాయని చెప్పి మనకి సూచాయిగా తెలుస్తుంది. ఏది ఏమైనా e-commerce సంస్థల మీద ఇటువంటి నిఘా పెట్టడం లేదు ఇటువంటి వార్నింగ్ ఇవ్వడం అనేది ఏ చర్యలకి దారితీస్తుందో అని ట్రేడ్ వర్గాల్లో ప్రస్తుతం సందేహాలు నెలకొన్నాయి.